విశాఖ స్టీల్ ప్లాంట్ కూర్మన్నపాలెం జంక్షన్ వద్ద యూనియన్ నాయకులు, కార్మికులు, నిర్వాసితులు చేపట్టిన సత్యాగ్రహ దీక్షకు సంఘీభావంగా ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్లో అన్యాయంగా తొలగించిన నాలుగు వేల మంది కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బాధ్యత తీసుకోవాలని అన్నారు. నలభై ఎనిమిది గంటల్లో కార్మికులకు న్యాయం జరగకపోతే నాలుగో తేదీ నుంచి నిరాహార దీక్ష చేపడతానని ఆమె ఈ ప్రభుత్వానికి హెచ్చరించారు. అవసరమైతే రాహుల్ గాంధీని కూడా తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ కోసం పోరాటం చేస్తామని అన్నారు. చంద్రబాబు నాయుడు కనీసం ఇక్కడకు వచ్చి స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు భరోసానే ఇవ్వలేకపోతున్నారని అన్నారు.
గత కొన్ని సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ అయినా ప్రభుత్వమైనా వైసీపీ ప్రభుత్వం అయినా ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది.
నాకు కొంచెం వెనక బేసవా? నాకు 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 వెనక.
కనీస భరోసా లేకుండా పోయింది ఈ ఉద్యోగస్తులకి, వాళ్ళ జీవితాల మీద అయితేనేమి, ఫ్యాక్టరీ కోసం అయితేనేమి. అంచెలంచెలుగా అంచెలంచెలుగా విశాఖ స్టీల్ నీరు గారుస్తూ వస్తున్నారు టీడీపీ అయినా వైసీపీ ప్రభుత్వాలైనా. ఎందుకు అని అడుగుతున్నాం. ఈ భూముల మీద మీకు కన్నుంది, ఇది ప్రైవేటైజ్ చేయాలని మీకు ఆశ ఉంది, కానీ విశాఖ స్టీలు ఆంధ్రుల హక్కు అని ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసి సాధించుకున్న ఈ విశాఖ స్టీలును ఇక్కడ ఇక్కడ వైజాగ్ స్టీల్లో విశాఖపట్నం స్టీల్ సంబంధించి నాలుగు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులని కనీసం నోటీసు కూడా ఇవ్వకుండా తొలగించడం జరిగింది. పద్నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. నాలుగైదు నెలల నుంచి వాళ్లకు జీతాలు ఇవ్వలేదు. వీళ్ళల్లో చాలా మంది నిర్వాసితులు, చాలా మంది వాళ్ళ భూములు ఇచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తాము అని మాటిచ్చారు. ఈరోజు కనీసం కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేసుకుంటున్న వీళ్లకు ఉన్న భరోసా కూడా తొలగిస్తూ కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా నాలుగు వేల మందిని తొలగించడం జరిగింది. ఇది దుర్మార్గం కాకపోతే ఏమిటి అని ప్రశ్నిస్తున్నాం. విశాఖ స్టీల్ అన్నది ఆంధ్ర రాష్ట్రానికే తలమానికం. మనందరము తలెత్తుకొని చెప్పుకునేది, గర్వంగా ఫీల్ అయ్యేది విశాఖ స్టీలు. కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు సాధ్యం చేసిన ప్రాజెక్టు, కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు నిలబెట్టిన ప్రాజెక్టు.